గాబుల్లోకి ఎక్కించినటువంటి పటాలు కానీ లేకుంటే బయట తిరిగేటువంటి ఒరుగు పిల్లలు కానీ కింద నేల మీద పడుకున్నప్పుడు మోకాళ్ళు మూపురాల్లాగా పెట్టి పడుకుంటున్నాయండి అని కానీ, లేకుంటే మోకాళ్ళ మీద పడుకుంటున్నాయని కానీ చాలామంది చెప్తూ ఉంటారు. బేసిక్గా పటాలు ఒరుగుల్లోనే ఎక్కువగా ఈ కంప్లైంట్ ఎందుకు కనపడుతుంది అంటే, జరిగిపోయింది ఎండాకాలం కాబట్టి ఎండాకాలంలో బలాలు తగ్గుతున్నాయి, మేతలు తక్కువ తీసుకుంటున్నాయి అనే ఉద్దేశంతో చాలామంది గుడ్లు మేపటం ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఈ గుడ్డు మేపినప్పుడు ఇది ప్రోటీన్ కాబట్టి ఈ ప్రోటీన్ ఎఫెక్ట్ వల్ల యూరిక్ యాసిడ్ కంప్లైంట్ వస్తుంది. ఈ యూరిక్ యాసిడ్ కంప్లైంట్ వల్ల జాయింట్ పెయిన్స్ వస్తాయి. ఈ వర్షాలు పడేటప్పటికి ఆ చెమ్మ తగిలి, తడి నేల తగిలి, ఆ చల్లటి గాలి తగిలి పెయిన్ ఎక్కువైపోతుంది. ఆ పెయిన్కి తట్టుకోలేక పుంజు పిల్ల అలా కాళ్ళ మీద పడుకుంటుంది. సో కాబట్టి అలాంటి పరిస్థితుల్లో మనం వాతాలకు మందులు వేసుకున్నాము అంటే ఆ పెయిన్ కొంతవరకు కంట్రోల్ అవుతుంది. అండ్ అంతేకాకుండా వాతం తగ్గుతుంది. దాంతోపాటు ఇంకా మరికొన్ని మెడిసిన్స్ మనం Homeopathy లోనో లేకుంటే మామూలు వెటర్నరీలోనో ఎవరు వేసేవాళ్ళు వేస్తూ ఉంటారు. అవి వేసుకున్నాం అనుకోండి మన కంప్లైంట్ తొందరగా క్లియర్ అయిపోద్ది. అలా కాకుండా మనం వాతాన్ని కంట్రోల్ చేయకుండా, అంటే I mean ఆ యూరిక్ యాసిడ్ కంప్లైంట్ని మనం రిజాల్వ్ చేసుకోకుండా డైరెక్ట్గా బీ కాంప్లెక్స్లో లేకపోతే డైరెక్ట్గా Homeopathy మందులు వేసామనుకోండి, పెయిన్కి ఓన్లీ పెయిన్కే కంట్రోల్ అవటం అనేది చాలా తక్కువ. కాబట్టి వాతానికి మందులు వేసుకోండి కంపల్సరీగా, రిజల్ట్ బాగా కనపడుతుంది. ఇలాంటి మరికొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే ఫాలో అవుతూ ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.